హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu, welcome back to our channel. నిన్నటి వీడియోలో అన్నని ఎలా పెళ్లి కొడుకు చేసామనేది చూశారు కదా. అలాగే మనం పతానం కూడా తీసుకెళ్ళాలి కాబట్టి నెక్స్ట్ డేనే దానికోసం అయితే ఇక్కడ ప్రిపరేషన్ చేస్తున్నాము. దానికి కావాల్సినవన్నీ.
ఇట్రా.
బయటకు
బయట వదిలే, ఎత్తుదిలే. చేపట్టుకోవాలా? ఇప్పుడు క్లాప్ కొట్టండి అమ్మా. Claps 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 claps. రా బయట దాకా ఇప్పుడు ఎక్కడ దాకా పోవాలిగా?
పాత బొంతలా? పాత బొంతలే.
ఇంకేమొద్దా? కారు ఎక్కడ దాకా రమ్మన్నా ఎత్తుకుని పోతావు ఆడదాకా. మా ఇంక తీసుకొని దింపు. ఎదురు రామ్మా, ఇక్కడ దాకా అక్కడ ఉంది. ఆయనకి దింపు, దింపురా.
పతానం అంటే మనం నార్మల్గా ఎటు తలంబ్రాల శారీ, అలాగే ఆకులు, ఒక్కలు, స్వీట్స్, పూలు, అలాగే కొన్ని మనం ఇవ్వాల్సినవి ఉంటాయి కదా పెళ్లి కూతురికి, దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇలా తీసుకొని వెళ్తాం కదా. మాకైతే ఎలా ఉంటుందంటే ఒక బాక్స్ ఉంటుంది కదా, ఐరన్ బాక్స్లో పెట్టుకొని ఇంట్లో ఎవరైతే పెద్ద ఆడపిల్లలు ఉంటారో వాళ్ళు ఇలా తల మీద పెట్టుకొని తీసుకువెళ్ళాలి. ఇప్పుడు అన్న పెళ్ళప్పుడు అవేం లేవు, జస్ట్ బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్ళడమే, మనం వేరే ఊరు వెళ్ళాలి కాబట్టి లాంగ్ జర్నీ కాబట్టి అనేసి అని అన్నారు. కానీ ఫైనల్గా మా అత్తయ్య వాళ్ళు ఒప్పుకోలేదన్నమాట. సిస్టమే తల మీద పెట్టుకోవాల్సిందే, అది బ్యాగ్ అయినా బాక్స్ అయినా అనేసి. సో నాకైతే తప్పలేదు. మామూలుగా అయితే అక్క మోయాలి అవన్నీ. అన్నకి పెళ్లి కొడుకు చేసేటప్పుడు నేను కానీ అక్క కానీ ఉండాలి, లేకపోతే అంత కంఫర్ట్గా ఉండలేడు మా ఇద్దరులో ఎవరైనా లేకపోతే. సరే అక్క ఉంటుంది కదా అనేసి నేను తీసుకున్నాను. ఇక్కడేమో వీళ్ళు నాతో మోయించారు. నేను మోస్తుంటే మా అన్నకేమో ప్రాణం విలవిలలాడుతుంది, ఎప్పుడెప్పుడు తీసేస్తారా అని పాపం వెయిట్ చేస్తున్నాడు. ఎలా వదిన వాళ్ళ ఊరేమో విజయవాడ అవతల, అంటే ఒక 20 కిలోమీటర్స్ ఉంటుంది విజయవాడ నుంచి. కరెక్ట్గా మా దగ్గర నుంచి కార్లో అయితే ఒక 4 అవర్స్ 3.5 అవర్ పడుతుంది. బస్కి అయితే ఎక్కువ టైం పట్టేస్తుంది. నార్మల్గా అయితే పెళ్లి రోజున ఇస్తారు పతానం, లేట్ అయిపోతుంది కాబట్టి దూరం కాబట్టి మేము 22వ తారీఖుకి పతానం తీసుకొని వెళ్ళాము. అక్క అయితే ఇక్కడ మళ్ళీ ఈవినింగ్ అలాగే మార్నింగ్ పెళ్లి కొడుకు చేయాలి కాబట్టి అక్క ఇక్కడే ఉంది. వెళ్ళాక మనం తీసుకొని వెళ్ళినవన్నీ ఒక్కొక్కరికి ఒక్కొక్క సిస్టమ్ ఉంటుందన్నమాట. మనం తీసుకొని వెళ్ళినవన్నీ వాళ్ళు చూసుకొని వాళ్ళు తీసుకుంటారు. అటు ఆడపిల్ల వైపు కూడా వాళ్ళు కూడా పెద్ద మనుషులను పిలుచుకొని మనం తెచ్చిన ఐటమ్స్ అన్నీ వాళ్ళు తీసుకుంటారు.
అలాగే మనకేమన్నా వాళ్ళు ఇవ్వాల్సినవి ఉంటే అవి కూడా ఇచ్చి అదే టైంలో పంపిస్తారు. మనం ఈ పతానంలో తలంబ్రాల శారీ అని ఇస్తాం కదా, ఆ శారీ కట్టుకొని వదిన పెళ్లి మండపానికి రావాలి. పెళ్లి మధ్యలో మళ్ళీ పెళ్లి చీర ఇస్తాం కదా, అందుకనేసి ఇవన్నీ ముందుగానే మనం వాళ్ళకి ఇస్తామన్నమాట. అన్న వాళ్ళకైతే ఎంగేజ్మెంట్ ఏం జరగలేదు, డైరెక్ట్గా పెళ్ళే పెట్టుకున్నాము. మనం తీసుకొచ్చినవన్నీ ఇచ్చేసి అలాగే వదినకి తాంబూలం పెట్టి బొట్టు పెట్టి గంధం రాసి అక్షంతలు వేసి మన పిల్ల అన్నట్లుగా అనిపించుకున్నాము. నార్మల్గా ఆ ఫ్యామిలీ ఫ్యామిలీ కలవడానికి కొంచెం టైం పడుతుంది కదా, అలా ఏం కాకుండా వదిన కానీ వదిన వాళ్ళ ఫ్యామిలీ కానీ అంటే అత్తయ్య మామయ్య వాళ్ళ పిల్లలు అందరు చాలా బాగా కలిసిపోయారు మన ఫ్యామిలీతో. తర్వాత భోజనాలు కూడా అక్కడే చేసేసి మళ్ళీ రిటర్న్ అయితే అయ్యాము. మనం పతానం తీసుకొని వెళ్ళాం కాబట్టి అత్తమ్మ వాళ్ళు కూడా బొట్టు పెట్టి గంధం రాసి ఇలాగా తాంబూలం అయితే ఇచ్చారు. తర్వాత అవన్నీ తీసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయాం. ఇంటికి వెళ్ళేసరికి 6 అయిపోయింది. ఈలోపు మా ఇద్దరు మేనత్తలు అయితే వచ్చినారు. ఈ పింక్ శారీ కట్టుకున్న ఆవిడ వచ్చేసరికి మా చిన్నత్తమ్మ అంటే మా నాన్న వాళ్ళ చెల్లి, అరే బ్లాక్ శారీ కట్టుకున్న ఆవిడ వచ్చేసరికి మా పెద్దత్తమ్మ అంటే మా నాన్న వాళ్ళ అక్క. మా తమ్ముళ్ళు ఆ లోపు తోటకి వెళ్ళేసి ఇలాగ బంతిపూలు అవన్నీ తీసుకొచ్చారు. ఇంకా మరి పెళ్ళి అంటే ఎంతో కొంత డెకరేషన్ అయితే చేసుకుంటాం కదా, వాళ్ళిద్దరు పర్యవేక్షణలో మా మేనత్తల పర్యవేక్షణలో ఆ పూలు కుడుతుంటే పిల్లలంతా చక్కగా ఆ పూలు అవన్నీ అందిస్తున్నారు. మా మేనత్తలు ఇద్దరు మా నాన్నమ్మ గురించి చెబుతూ మీ నాన్నమ్మ ఉంటే అలా చేసేది ఇలా చేసేది అని చెప్తూ మాకు చక్కగా అప్పట్లో ఎలా చేసేవాళ్ళు అవన్నీ చెప్తూ ఉన్నారు. వాళ్ళు కుట్టిన దండలన్నీ తీసుకొచ్చేసి ఇలాగా ఫస్ట్ మెయిన్ డోర్కి అయితే డెకరేట్ చేస్తున్నాం. మా మేనత్తలతో అయితే మాకు చాలా మంచి రిలేషన్ ఉంది. చిన్నప్పుడు హాలిడేస్ వస్తే అమ్మ వాళ్ళకంటే ఫస్ట్ అత్తమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాం. వాళ్ళ పిల్లలు మేము కానీ చాలా బాగుంటాం, చాలా మంచిగా కలిసి ఉంటాం అనమాట. బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అవన్నీ గుర్తుకొస్తున్నాయి వాళ్ళని చూసేసరికి. తర్వాత నెక్స్ట్ డే మ్యారేజ్ అనగా ముందు రోజు వచ్చారనమాట. అంటే అందరికీ ఏ ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటాయి కదండి, అప్పట్లో లాగా 2 రోజుల ముందు 3 రోజుల ముందు రావడం అందరికీ ఇప్పుడు కష్టమైన పని. తర్వాత ఒక పెద్ద ఇలాగే బంతిపూల దండ తీసుకొని ఇలాగ 2 కలర్స్ వేసేసి ఫస్ట్ మెట్ల దగ్గర ఉన్న గ్రిల్ అది ఉంది కదా, దానికి ఇలాగ రౌండ్గా చుట్టామన్నమాట. కానీ అవి ఎందుకో నచ్చినట్లేదు. మళ్ళీ అలా పెట్టిన ఫ్లవర్స్ అన్నీ తీసేసి మళ్ళీ ఇంకోలా అయితే పెట్టాము. నా వాయిస్ ఏమన్నా కొంచెం తేడా వస్తుందేమో నాకు కమెంట్ చేసి చెప్పండి. నేను కైన్ మాస్టర్లో ఎడిటింగ్ చేస్తాను ఎక్కువ. నా కైన్ మాస్టర్ సబ్స్క్రిప్షన్ అయిపోయింది. అదేమో వాటర్ మార్క్ వస్తుంది కదా, వీడియోస్ చూడడానికి అంత ఇంట్రెస్టింగ్గా అనిపించవు కదా వాటర్ మార్క్ ఉంటే, అంటే నాకే అర్థమవుతుంది కదా అనేసి నేను ఆ విఎన్ యాప్లో ట్రై చేద్దాం ఒకసారి అని విఎన్ యాప్లో ట్రై చేస్తున్నాను. ఇది కొంచెం డిఫికల్ట్గా ఉంది. కైన్ మాస్టర్ యాప్ అయితే చాలా ఈజీగా ఉండేది, కానీ ఇక్కడ నాకే అనిపిస్తుంది అనమాట సరిగా చేస్తున్నానో లేదో. ఒకవేళ బాగుంది అని చెప్తే నేను విఎన్లో కంటిన్యూ చేస్తాను, లేదు మిగతా వీడియోస్ కంటే ఇది కొంచెం అంతగా లేదని అనిపిస్తే తప్పకుండా అయితే నాకు కమెంట్ చేయండి. మళ్ళీ నేను కైన్ మాస్టర్కి అమౌంట్ పే చేసి అదే సబ్స్క్రిప్షన్ అయితే మళ్ళీ తీసుకుంటాను.
పక్కన స్టెప్స్కి ఏమో ఫస్ట్ ఇలాగా రౌండ్ రౌండ్గా చుట్టినట్టు వేసాం కదా, అదంతా బాగాలేదని తీసేసి మళ్ళీ ఇలా స్ట్రైట్ లైన్ లాగా పెడితే బాగా కనిపిస్తుంది. ముందైతే గజిబిజిగా ఉంది. ఇలా స్ట్రైట్ లైన్ లాగా పెట్టేసి మధ్య మధ్యలో అది వచ్చేసరికి స్టీల్ది కదా జారిపోతుంది, ఇలాగ థ్రెడ్స్ తీసుకొని జారిపోకుండా కట్టేసాం. అలాగే అన్న వచ్చేసరికి ఇక్కడ డోర్ దగ్గర ఇవి సెట్ చేస్తున్నాడు. ఇవి ఎలా సెట్ చేయాలో మాకు అర్థం లేదు. మేము మెట్ల దగ్గర అయితే ఇలా 2 కలర్స్ ఉన్న ఫ్లవర్స్ వేసాం కదా, అది బాగానే ఉంది అనిపించింది. ఇక్కడ మెయిన్ డోర్ దగ్గర అయితే అత్తమ్మ నుండి సింగిల్ కలర్ ఉన్నదైతే వేయండి బాగుంటుందని చెప్పారు. ఎలాంటి డిజైన్ వేయాలని చూస్తున్నాం. అలా బయట వచ్చేసరికి ఇలా టెంట్ వేసేసారు. ఎవరొకళ్ళు వచ్చిన వాళ్ళు కూర్చోవాలి కదా రేపు మార్నింగ్, అలాగా పైగా నలుగు కూడా రేపు రోడ్డు మీద పెడదాం అనుకుంటున్నాం, అందుకనేసి బయట ఇలా టెంట్ కూడా వేసేసారు. ఇప్పుడు మా పెద్ద మేనత్త వచ్చి డిజైన్ చెప్తుంది, నేను చెప్పినట్టు చేయండి అని. ఆవిడ పర్యవేక్షణలో ఇక్కడ మెయిన్ డోర్ అయితే ఫ్లవర్స్ సెట్ చేస్తున్నాం. ఓకే అన్న.
కట్టిన తర్వాత కూడా కొంచెం అటు ఇటు జరుపుకోవచ్చు.
చూసారు కదా ఎంత బాగా చెప్తుందో, అలా చేయండి ఇలా చేయండి అని. ఆవిడ చూస్తే మా నానమ్మ గుర్తొస్తుంది, ఎందుకంటే వాయిస్ ఫేస్ కట్స్ అవన్నీ కనిపిస్తాయి కదా. మా నానమ్మ అయితే మమ్మల్ని చాలా బాగా చూసుకుంటుందండి. నార్మల్గా ఎవరైనా ఎక్కువ కూతురు పిల్లలకు ప్రిఫరెన్స్ ఇస్తారు అని అంటారు, కానీ మా నానమ్మ మాత్రం కొడుకు పిల్లల్ని చాలా బాగా చూసుకునిద్ది, అంత బాగా చూసుకుంటుంది ఆవిడ. ప్రజెంట్ అయితే ఆవిడ లేరు. ఇక్కడ బయట టెంట్ కట్టేసి మళ్ళీ లైటింగ్ కూడా వేసేశారు. ఈ లోపు మిగతా దండలన్నీ అత్తమ్మ వాళ్ళు గుచ్చితే మాకు ఇక్కడ పైన కూడా ఒక రూమ్ ఉంటుంది, ఆ రూమ్ కూడా డెకరేట్ చేద్దామనేసి పైకి తీసుకొచ్చేసరికి ఇక్కడ పైన సెట్ చేస్తున్నారు. మేము ఈ వర్క్ అన్ని చూసుకుంటూ ఉంటే మా తమ్ముళ్ళు మిగతా పనులు చూసుకున్నారు. తర్వాత రోజు పెళ్ళి కాబట్టి భోజనాలు, కళ్యాణ మండపం ఇవన్నీ ముందుగానే మాట్లాడుకున్నా మనం వెళ్ళి అవన్నీ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి కదా అనేసి మా తమ్ముళ్ళు అవి చూసుకోవడానికి వెళ్ళారు. ఆ ఎదురు కనిపిస్తుంది కదా, అది కళ్యాణ మండపం, మన ఇంటి ఎదురు కరెక్ట్గా ఉంది. ఆ మండపంలోనే పెళ్ళి. ఇంకా నైట్ అయ్యేసరికి ఆ వర్క్లన్నీ కంప్లీట్ అయ్యాక, డెకరేషన్ అదంతా కంప్లీట్ అయ్యాక ఫుడ్ తినేసి అన్నకైతే ఇలాగ మెహందీ అయితే పెడుతున్నాం. మగవాళ్ళకి ఎలాంటి డిజైన్స్ ఉంటాయని నెట్లో సెర్చ్ చేస్తే అవి కూడా ఆడవాళ్ళకు ఉన్నట్లే ఉన్నాయి. అన్నకు అలాంటివి నచ్చవన్నమాట, అందుకని సింపుల్గా ఇలా పెట్టేస్తున్నాం. ఒక చేతికి నేను పెడుతుంటే ఒక చేతికి అక్క పెడతా ఉంది. అక్కడ కూడా కొన్ని కబుర్లు ఆడుకుంటూ ఆ వర్క్ అయితే ఫినిష్ చేస్తున్నాం. అప్పటికే నైట్ వచ్చి 9:30 10 అలా అవుతుంది. ఇది గోరింటా పెట్టుకొని నువ్వు తొందరగా పడుకో, లేకపోతే గ్లామర్ పోతుందని చెప్తూ ఉన్నాం అన్నకి.
వింటున్నాం బా.
వింటున్నారా?
లక్ష తీసుకుంది కాబట్టి ఇంట్లో
కాళ్ళకి పెట్టరు? ఆహా! లేదురా, బట్టలు వేసుకున్నాక కదా పారాణి పెట్టేది.
సాయంత్రం పెళ్లి కొడుకు చేయగానే
మాకేం తెలుసా? మేము డ్రెస్ వేసుకున్నాక పారాన్ని పెడతారా?
నార్మల్గా అంతే బావా.
ఆ.
పెళ్ళి వచ్చేసరికి నవంబర్ 23 నైట్ 9:40కి అనమాట. దానికి ఎప్పుడు లేవాలి, ఎలా రెడీ అవ్వాలి, ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇంకంతా పడుకున్నారు. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా అండి? నైట్ 1 అయింది. అందరు పడుకున్నాక మిగతా వర్క్లన్నీ కంప్లీట్ చేసేసాము. ఒకసారి బయటకు వచ్చి చూస్తే నైట్ టైము ఈ పారిజాత పూలు అలాగే సన్నజాజులు అంటారు కదా, అవి చాలా బాగా ఇచ్చుంటాయి. ఇంటి ముందంతా రోడ్డు ఖాళీ ప్లేస్ ఉంది కదా, అమ్మ అటు సైడ్ అంతా ఈ మొక్కలు పెట్టిందనమాట. వీటన్నిటిని నేను చూస్తూ మీకు కూడా చూపిస్తున్నాను. అసలు నాకు పారిజాత పూలు అంటే చాలా ఇష్టం. ఎంత మంచి స్మెల్ వస్తాయి కదా ఈ సన్నజాజి పూలు కానీ పారిజాతం పూలు కానీ. వీటి అందం చూడాలంటే మన నైట్ టైమే. ఈ టైంలో అయితే ఇవన్నీ చక్కగా విచ్చుకొని ఉంటాయి కదా, అందుకనేసి నేను చూద్దామని బయటకు వచ్చేసాను. మిగతా బయట వర్క్ అంతా ఇంకా కంప్లీట్ అయిపోయినట్టు కదా అనేసి ఒకసారి లాస్ట్ చెక్ చేద్దామని బయటకు వచ్చేసరికి ఇవన్నీ మంచి స్మెల్ వస్తున్నాయి. అలాగే ఒక చిన్న వీడియో తీసుకున్నాను వీటన్నిటిని. తర్వాత టెంట్ కూడా ఓకే మొత్తం సెట్ చేశారు. చైర్స్ అవన్నీ వచ్చేసరికి మార్నింగ్ వేస్తారు. బయట ఇలాగే వాటర్ వచ్చే దగ్గర అమ్మ ఇలాగా గులాబీ మొక్క ఒకటి పెట్టింది. అది రోడ్డు మీదకి ఉంటుంది కదా, ఎవరన్నా లాగేస్తారేమో అనేసరికి దాని చుట్టూ ఇలా ప్రొటెక్ట్ కూడా ఇచ్చేసింది అనమాట. ప్రొటెక్షన్ కూడా చేసి పెట్టింది. మంచి బేబీ పింక్ కలర్ అనమాట, చాలా బాగున్నాయి. హైబ్రిడ్ కాదు ఇవి, నార్మల్ ఫ్లవర్స్, చాలా బాగున్నాయి అవి కూడా. తర్వాత డోర్కి కూడా ఇలా మెయిన్ డోర్కి ఇలా సెట్ చేసి పెట్టాం. బయట గేట్కి వాళ్ళు ఇలా ఎవరైతే టెంట్ వేసారో వాళ్ళు పైన ఇలా లైటింగ్ కూడా సెట్ చేశారు సింపుల్గా. ఇంకా మన బయట మొక్కలు అవన్నీ అలానే ఉన్నాయి. కొంచెం పెళ్ళిళ్ళు కదా, కొంచెం గందరగోళంగానే ఉంటుంది. వచ్చే వాళ్ళు ఉంటారు, పోయే వాళ్ళు ఉంటారు, అదంతా కొంచెం గోలగానే ఉంటుంది. ఎక్కడొక్కడ అలా సెట్ చేసాము. అన్నీ అయిపోయినాయి లేదా అని ఒకసారి చెక్ చేసుకున్నా. ఈ పూలు మాత్రం కొంచెం జారిపోయినాయి ఏవైతే మనం స్టెప్స్కి వేసామో. అత్తయ్య చెప్పినట్టు ఇవి వేసాం. ఇంక ఎర్లీ మార్నింగ్ లేచాక మామిడాకులు అవన్నీ ముందు కట్టాలి. అవి వేరే వాళ్ళు వచ్చి కడతారు, వాళ్ళకి మనం అమౌంట్ ఇవ్వాలన్నమాట. అది రూలు, వాళ్ళు కడతారు, మనం అమౌంట్ ఇవ్వాలి. ఇంకా బయట వేయగా మిగిలిన పూలన్నీ ఇలా మళ్ళీ మాలలు కట్టేసి లోపల ఉన్న డోర్స్కి అలాగే పూజా మందిరానికి సెట్ చేసి పెట్టాం. ఎక్కడ వాళ్ళు అక్కడైతే ఏది దొరికితే అది వేసుకొని చక్కగా నిద్రపోతూ ఉన్నారు. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.